హాయ్ ఎవ్రీవన్, నా పేరు కాళేశ, I'm wellness coach. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే అసలు weight loss process ఏంటి. సో నేనే చాలా రకాలుగా ఈ వీడియోస్లో రకరకాలుగా చెప్పున్నాను. ఎలా weight loss అవ్వాలి, ఈ ఈ పరంగా తినండి, ఇలా క్యాలరీస్ బ్యాలెన్స్ చేసుకోండి, ఇలా బిఎంఐని మీరు జాగ్రత్తగా తెలుసుకొని ప్రతి వారం మీ బిఎంఐ నార్మల్ అవుతుందా లేదా చెక్ చేసుకుంటూ ఉండండి అని వివరంగా చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. అయితే ఈ రోజు నుండి మీకు ఒక step by step ప్రతిదీ అసలు ఏంటి, బాడీ అనేది ఏ విధంగా మనకు తెలియకుండా వెయిట్ పెరుగుతూ ఉంటుంది, దాన్ని ఎలా నార్మల్ చేసుకోవాలి అనే దాని గురించే ఇవాళ నేను ప్రతిదీ ప్లాన్ చేయబోతున్నాను. అలాగే మనకు తెలియకుండా పెరిగిన బరువు, అలాగే మందులు ఏమన్నా వాడి విపరీతంగా పెరుగుంటారు కొంతమంది. సో దాంతోపాటు మనకి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్న ఫుడ్ కూడా తిన్నా ఆటోమేటిక్గా బరువు పెరుగుతూ ఉంటారు. సో వీటన్నిటిని కవర్ చేస్తూ మన జీవన విధానంతో పాటు అన్నిటినీ కవర్ చేస్తూ weight loss అనేది ఎలా అవ్వాలి, అలాగే మనకు తెలియకుండా పెరిగిన బరువు ఏ విధంగా అర్థం చేసుకొని మళ్ళీ తిరిగి బరువు పెరగకుండా ఉండాలనేది నేను ఈరోజు ఇక్కడ నుండి ప్రతిదీ వివరంగా చెప్పబోతున్నాను. సో గైస్, ఈ వీడియో కొంత లెందీగా ఉన్నా, అంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నా మీరు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియోస్లో ఎంతైనా కంటెంట్ సపోర్ట్ అవుతుంది అనుకుంటే చిన్న లైక్, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడైనా ఒక చిన్న మగ్, చిన్న చెంబులో కానీ, లేకపోతే సంథింగ్ ఏదైనా ప్లేట్లో కానీ, ఏదైనా బకెట్లో కానీ మీకు అవకాశం ఉన్నంత వరకు ఈ ఎండాకాలంలో నీళ్లు బయట పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం ఎలాగో దాహం తీర్చుకోగలం, కానీ బయట ఉన్న జంతువులకి నీళ్లు దొరక్క చాలా వరకు చనిపోతున్నాయి. సో వాటికి సంబంధించి మనం ఎంతో కొంత సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. మీ చుట్టుపక్కల ఏదైనా చిన్న ప్లేట్లో కానీ, లేకపోతే ఒక బకెట్ ద్వారా కానీ, లేకపోతే ఏదైనా మగ్ ద్వారా కానీ మీరు నీళ్లు పెట్టగలిగితే వాటికి దాహం తీర్చిన వాళ్ళు అవుతారు. సో ఆలస్యం చేయకుండా మనం ఈ వీడియోస్లోకి వెళ్ళిపోదాం. Understanding the weight loss, అసలు weight loss అంటే ఏంటి? ఓకే, సో చాలామంది weight loss అవ్వాలి అంటే ఫస్ట్ డైట్ ఫాలో అవ్వాలి, అలాగే ఎక్సర్సైజులు చేయాలి, ఇక నేను నోరుని కట్టు పెట్టుకోవాలి, ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటారు. వాటి వాటన్నిటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మీరు weight loss గురించి మినిమం ఒక మినిమం ఎంతో కొంత నాలెడ్జ్ ఉండాలి. weight loss అంటే మనం బరువు తగ్గాలి అంటే ఫస్ట్ ఎందుకు పెరిగామనేది క్లారిటీ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. సో weight loss గురించి మనం తెలుసుకోబోతున్నాం కదా, అందులో ఏమేమి ఉంటాయి, అసలు weight loss అవ్వాలి అంటే ఏమేమి నేర్చుకోవాలి అనే దాని గురించి మనం క్లారిఫికేషన్ తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్ ఈ క్వశ్చన్స్ అన్నీ కూడాను మీకు అర్థం చేసుకోగలిగితే వాటి ఆన్సర్ అనేది మీరు మీరు ఎక్కడైనా వెతకగలిగితే ఓకే, లేదు అనుకుంటే మనం ఈ వీడియోస్లో ప్రతి దానికి ఒక సిరీస్ లాగా ఒక్కొక్కటి అబ్జర్వేషన్ చేస్తూ ఒక్కొక్కటి మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో అర్థం చేసుకోండి, మీరు బరువు పెరుగుతున్నారు అంటే దాన్ని మనం నార్మల్ చేయాలి. దాని గురించి main point, first point calories balance గురించి మనం తెలుసుకోవాలి. సో క్యాలరీ బ్యాలెన్స్ మీన్స్ ఎప్పుడైతే తెలుసుకుంటామో వాటి లోపలికి వచ్చేసి సో కాన్సెప్ట్ ఏంటి, అసలు క్యాలరీ అంటే ఏంటి, ఆ క్యాలరీస్ని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకోవాలి. అలాగే క్యాలరీ తీసుకుంటే ఎలా ఉంటుంది లోపల, అలాగే ఆ క్యాలరీస్ని మనం మళ్ళీ బయటికి ఎలా పంపించాలి అనే దాని గురించి కూడా తెలుసుకోవాలి. కొంతమంది తింటారు, ఓకే, సో క్యాలరీస్ అనేవి ఇంటేక్ అని పంపిస్తారు లోపలికి, ఆ క్యాలరీస్ని మళ్ళీ ఖర్చు పెట్టకపోవడం వల్ల ఒక మళ్ళీ బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. క్యాలరీస్ ఇన్, క్యాలరీస్ అవుట్, ఈ ఫార్ములా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి explain the energy balance equation. So ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఎనర్జీ బ్యాలెన్స్. ఓకే, సో ఈ ఎనర్జీ బ్యాలెన్స్ అంటే ఏంటి? Simple, calories is equal to energy. మనం ఏదైతే తింటున్నామో మన శరీరం ఎనర్జీ రూపంలో మార్చి మనం శరీరానికి పోషకాలు అనేవి ఎనర్జీ అంటే శక్తిని పంపిస్తూ ఉంటుంది అనమాట. క్యాలరీస్ సర్ప్లస్ అంటే ఏంటి, క్యాలరీస్ డిఫిసిట్ అంటే ఏంటి, అంటే క్యాలరీస్ వల్ల బరువు పెరగచ్చు, క్యాలరీస్ వల్ల బరువు తగ్గొచ్చు కూడా. సో అది ఏంటనేది తెలుసుకోవాలి. ఒక రోజులో తన శరీరానికి సంబంధించి ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, మనం తీసుకునే ఈ క్యాలరీస్లో హెల్దీ క్యాలరీస్ ఏంటివి అవి తెలుసుకుంటూ ఉండాలి. మనం తీసుకునే ఈ హెల్దీ క్యాలరీస్లో ఏది ఎక్కువ పోషకాలు ఉంటాయి, ఏది తక్కువ క్యాలరీస్ ఉంటాయి, అంటే పోషకాలు ఎక్కువ ఉండి తక్కువగా క్యాలరీస్ ఉండాలి. ఓకే, సో అలాంటివి ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి క్యాలరీస్ గురించి బాగా స్టడీ. నెక్స్ట్ వచ్చేసి మెటబాలిజం గురించి, అసలు మన బాడీలో మెటబాలిజం అసలు ఈ మెయిన్ రోల్ ఏంటి, మన శరీరానికి సంబంధించి ఈ మెటబాలిజం అంటే జీవక్రియ అనేది కరెక్ట్గా ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఓకే, సో గైస్ ఇవన్నీ క్వశ్చన్స్, అంటే నేనేమి ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయమని చెప్పట్లేదు. మన శరీరానికి సంబంధించి weight loss ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ ఎలా తెలుసుకోవాలి, అందులో ఏ విధంగా ఒక్కొక్కటి అర్థం చేసుకుంటూ బయటికి రావాలి. కొంతమంది అర్థం కావట్లేదు అంటే వాటి వాళ్ళ గురించి నేను కొంత స్టడీ చేసి వాటిని నేను ఒక్కొక్కటి పాయింట్ వైజ్గా రాసుకొని నేను మీ వివర వివరంగా చెప్తున్నాను. నేను ఎక్కడ మర్చిపోతానని పేపర్ వైజ్గా కూడా మీకు చూసి మరీ చెప్తున్నాను. సో ఇది అర్థం చేసుకోండి. weight loss అనేది ఒక సింపుల్ ప్రాసెస్ కాదు. అలాగే ఒకవేళ మీకు సింపుల్ ప్రాసెస్ అయినా మళ్ళీ వెయిట్ పెరుగుతారు కదా, అది ఏంటనేది తెలీదు. కాబట్టి నేను ఇది మళ్ళీ మీకు వెయిట్ పెరగకుండా ఉండడానికి సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు మీరు హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి, అంటే మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి సపోర్ట్ చేస్తుంది అన్నమాట. సో దానికి సంబంధించింది ఈ వీడియో. కాబట్టి మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ వీడియోలో ఓన్లీ మనం క్వశ్చన్స్ గురించే మాట్లాడుకోబోతున్నాం.
నెక్స్ట్ వీడియోస్లో ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరంగా చెప్పబోతున్నాను, అది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఓకే, సో మెటబాలిజం మెటబాలిజం మన జీవక్రియ, అసలు ఈ శరీరానికి సంబంధించి ఈ జీవక్రియ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి మెయిన్ ఉపయోగం ఏంటి అనేది అంటే, సో మెటబాలిజం అనేది మన బాడీ ప్రాసెస్, ఎనర్జీని కన్వర్ట్ చేస్తూ ఉంటుందన్నమాట శరీరానికి. ఓకే, మనం తీసుకున్న ఆహారంలో main B M R, basal metabolic rate. So మన మెటబాలిజం ఏదైతే ఉందో, okay, so break down of metabolism components, మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో ఎలా కన్వర్ట్ చేస్తుంది అనేది క్లారిఫికేషన్ ఏంటి, అది ఏంటనేది మనం తెలుసుకోవాలన్నమాట. సో అది బిఎంఆర్ గురించి తెలుసుకోవాలి. అలాగే టీఈఎఫ్, ఓకే, సో ఇది కొత్త పదం, బాగా అర్థం చేసుకోండి. Thermic effect of food. Okay, thermic effect of food, T E F అంటారు. సో ఇదేంటంటే ఎనర్జీ యూజ్డ్ ఫర్ డైజెషన్. మనం తీసుకునే ఆహారం అది ఎనర్జీ రూపంలో మార్చుకొని ఆ డైజెషన్కి ఎలా సపోర్ట్ చేస్తుంది అనేది క్లారిఫికేషన్. ఓకే, సో అలాగే ఫిజికల్ యాక్టివిటీ, శరీరానికి శారీరక శ్రమ, ఎనర్జీ బర్న్డ్ టు మూమెంట్. మనం ఏ విధంగా తీసుకున్న ఆహారం ఏదైతే ఉందో అది ఎనర్జీ రూపంలో మారిన తర్వాత మనం ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మనం ఏ విధంగా ఈ ఎనర్జీని యూజ్ చేస్తున్నాం అనేది clarity. Okay, factors of influence metabolism. అసలు ఈ మెటబాలిజం అనేది ఏ విధంగా ఆధారపడి ఉంటుంది అంటే వయసు మీద ఆధారపడి ఉంటుంది, వంశం పారంపర్యంగా, అంటే మీ యొక్క మీ నాన్నగారు, మీ అమ్మగారు, మేనమా మేనత్తలు సంథింగ్ ఉంటారు కదా, మీ జీన్స్ పరంగా కూడా ఆధారపడి ఉంటుంది. మజిల్ మాస్, మీ శరీరానికి సంబంధించి కండ శాతం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అండ్ అలాగే యాక్టివిటీ లెవెల్, మీ యొక్క ఎనర్జీ, అంటే లైక్ మీరు హ్యాపీగా పొద్దు నుండి సాయంత్రం దాకా మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటున్నాయి, మీ యాక్టివిటీస్ ఎలా ఉంటున్నాయి, వాటి మీద కూడా ఈ మెటబాలిజం ఆధారపడి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి టిష్యూస్. మన శరీరంలో టిష్యూస్ అంటే కణజాలం అంటామండి. ఓకే, ఈ కణజాలం మజిల్ టిష్యూస్ ఏదైతే ఉన్నాయో, అంటే కండరాలకు సంబంధించి కండ కండకు సంబంధించిన కణజాలం ఏదైతే ఉందో ఈ క్యాలరీస్ then fat. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, అది కూడా డిస్కషన్ చేసుకుందాం. సో నెక్స్ట్ అయితే జస్ట్ ఒక పాయింట్ చెప్తాను వినండి. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే మనం weight loss అయిపోతాం, ఎక్సర్సైజ్ చేస్తే ఎక్కువగా ఫ్యాట్ బర్న్ అవుతుంది అంటారు, అంటే కొవ్వు ఎక్కువగా కరుగుతూ ఉంటుంది అనుకుంటారు కదా. సో ఇక్కడ జీరో ఏంటిది, ఫ్యాట్ బర్న్ అవడం అనేది టెన్ పర్సెంటేజ్ మాత్రమే, నైంటీ పర్సెంటేజ్ మజిల్ ఎక్కువగా బర్న్ అవుతుంది. దేంట్లో ఎక్సర్సైజ్ ఎలా సార్ అంటే మజిల్ టిష్యూస్లో ఏదైతే ఉందో, అంటే కండలో ఉన్న కణజాలం ఏదైతే ఉందో ఇవి ఎప్పటికప్పుడు బ్రేక్ డౌన్ అయిపోతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మీరు కూర్చున్నా బ్రేక్ డౌన్ అవుతాయి, నుంచున్నా బ్రేక్ డౌన్ అవుతాయి, మాట్లాడుతున్నా బ్రేక్ డౌన్ అవుతాయి. వీటిని మళ్ళీ పునర్ అంటే లైక్ మళ్ళీ రీప్రొడక్టివ్ చేసుకోవాలన్నమాట, మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. అంటే మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా మీరు weight loss అవ్వాలని ఎక్సర్సైజ్ చేస్తున్నట్లయితే చాలామందికి తెలియాల్సిన విషయం, ఫ్యాట్ ఎక్కువగా బర్న్ అవుతూ బర్న్ అవుతుందనే ఆలోచనలు ఉంటారు. అలా అవ్వదు. ఎక్కువగా మజిల్నే వెయిట్ మజిల్నే లాస్ చేసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే పోషకాలన్నీ కూడాను మన కండలోనే ఉంటాయి. పోషకాలన్నీ కండలో ఉన్నప్పుడు మన శరీరం ఏది యూజ్ చేసుకుంటుందంటే ఎక్కువగా పోషకాలు ఉన్న దాన్నే, అంటే కండనే యూజ్ చేసుకుంటుంది. ఫ్యాట్ని కొంత బర్న్ చేస్తుంది తప్ప ఎక్కువగా బర్న్ చేయదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ మెటబాలిజం దేని మీద ఇంపాక్ట్ చూపిస్తుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మీద ఎక్కువగా చూపిస్తుందండి. అందులో మెయిన్ ఏంటి అంటే థైరాయిడ్ సంబంధించి, ఇన్సులిన్కి సంబంధించి, ఓకే, అండ్ కార్టిసాల్, వీటి మీద ఎక్కువగా ఈ మెటబాలిజం అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. చాలా మందికి షుగర్స్ వస్తున్నాయి, అలాగే విపరీతంగా థైరాయిడ్స్ వస్తున్నాయి. ఇలాంటివన్నీ కూడా బయటికి రావడానికి కారణం one of the reason metabolism కరెక్ట్గా జరగకపోవడమే. రెండో పాయింట్ ఏంటంటే మెటబాలిజం మన శరీరంలో ఏ విధంగా మెయిన్ రోల్ పాటిస్తుంది అనే దాని గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాం. Diet and nutrition. Diet అంటే ఏంటి, న్యూట్రిషన్ అంటే ఏంటి, ఓకే, సో దాని గురించి కూడా మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. అందులో ఈ మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటి అంటే, సో బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే చాలా మందికి తెలియదు. బ్యాలెన్స్ అసలు డైట్ అంటే ఏంటంటే కొద్దిగా తినడం, లేకపోతే ఎక్కువగా ప్లేట్ నిండా కాకుండా కొద్దిగా తింటే సరిపోతుంది అనుకుంటారు, లేకపోతే లిక్విడ్స్ డైట్స్ ఉంటాయి కొంత, ఇలాంటివన్నీ కూడా ఈ డైట్ కిందే వస్తూ ఉంటాయండి. అసలు డైట్, బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటి, డైట్ అంటే ఏంటి? డైట్ అంటే మీరు తాత్కాలికంగా మీరు అనుకున్నది చేస్తూ శరీరానికి కావాల్సింది ఇవ్వకుండా చేసేదాన్ని డైట్ అంటారు. బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏంటి? మీ శరీరానికి అవసరమయ్యేది ఇస్తూ, ఓకే, కావాల్సింది కూడా తింటూ పర్ఫెక్ట్గా చేసేదాన్ని బ్యాలెన్స్డ్ డైట్. దీని మధ్య భేదాలు అనేది మనం ఒక వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందాం. సో నేను ఆల్రెడీ చేస్తున్నాను కూడా. సో బ్యాలెన్స్డ్ డైట్ అంటే ఏం లేదు, fats, proteins and carbohydrates and vitamins, minerals ఇవన్నీ పుష్కలంగా ఇచ్చేదాన్ని బ్యాలెన్స్డ్ డైట్ అంటారు. డైట్ అంటే జస్ట్ మీరు మీ పొట్టకు సంబంధించి మీరు మాడుస్తూ కడుపు కడుపును మాడుస్తూ శరీరానికి ఉపయోగపడుతుంది ఏదైతే ఇస్తున్నారో దాన్ని డైట్ అంటారు. Simple thing. Nutrition foods అంటే ఏంటి, ఓకే, ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఏంటి, ఇది మెయిన్ పాయింట్ అండి. న్యూట్రిషన్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి మీకు ఎక్కువగా తెలిసేది మార్కెట్స్లోనే, లైక్ సూపర్ మార్కెట్స్లో వీటిలో తెలుస్తూ ఉంటుంది. లేబుల్లా మీరు ఎప్పుడైతే చదువుతారో, లేబుల్లా అంటే మీరు ఏదన్నా ఒక వస్తువు పాల ప్యాకెటో లేకపోతే బిస్కెట్ ప్యాకెట్ ఏదన్నా తెలుసు తీసుకుంటే దాని వెనక పట్టిక ఉంటుంది, ఒక బాక్సెస్ లా ఉంటుంది. ఎనర్జీ త్రీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్కి ఇన్ని క్యాలరీస్ వస్తాయి, ప్రోటీన్ ఎంత, కార్బోహైడ్రేట్ ఎంత. ఒకసారి మీరు మార్కెట్కి వెళ్ళి ఒకసారి చూడండి, దాని వెనకున్న లేబుల్లా సేమ్ ఎలా అయితే ఉందో, ఇప్పుడు ప్రోటీన్ వచ్చేసి పది గ్రాములు ఉందనుకోండి, ఆ ప్రోటీన్ ఇందులో అంటే పైన ప్యాకెట్లో కాకుండా, పైన ప్యాకెట్ మీద కాకుండా లోపల దొరుకుతుంది. అలా మనం చెక్ చేసుకోవాలి. ప్యాకెట్ మీద ఉన్న రాత ఒకటి, లోపల ఉన్నది ఒకటి. సో అది మనం పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. సో సింపుల్ ఎగ్జాంపుల్, నేను రీసెంట్గా ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను తెలుసుకుంది ఏంటంటే, ఇది సూపు, ఇది I think corn soup అని ఒకటి ఉంది. ఆ సూప్ తాగుదాం అసలు ఏంటి ఎలా ఉంటుందని జస్ట్ తీసుకుంటే నేను ఫస్ట్ నా ఫస్ట్ నా కళ్ళన్నీ కూడా రేటు మీదకి వెళ్తాయి. అందరూ ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా రేటే చూస్తాం. దాంతోపాటు నేనేం చేశానంటే అసలు దీంట్లో ఏముంటుందని ఒక్కసారి ప్యా ప్యాకెట్ వెనక్కి తిప్పి చూస్తే రీఫైన్డ్ మైదా అని. సూప్లో మైదా ఎందుకు వచ్చింది నాకు అర్థం కాదు. సో నాకు అర్థమైందా, ఇది సింపుల్, పైన ఒకటి లోపల ఇంకొకటి, నాకు అర్థమైంది. సో కాబట్టి నేను అది అక్కడ పడేసి నేను పక్క వచ్చేసాను. సో మీకు కొంత అర్థమవుతుంది. మీరు ఎప్పుడైతే నాలెడ్జ్ కొంతంత కొంత మీ శరీరం గురించి అర్థం చేసుకుంటూ, ఓకే, కొంత ఫుడ్ గురించి నాలెడ్జ్ తీసుకున్నట్లయితే, కొంతమంది చెప్తారు ఇంకెన్నాళ్ళు బతుకుతాం, ఉన్న దాంట్లో ఏదో ఒకటి తింటూ బతికేయచ్చు. ఓకే, అదే ఆ కొన్నాళ్ళే బతకడానికే మనం చేసే ఈ చిన్న ప్రయత్నం. ఓకే, కాబట్టి మీరు ఎంతో కొంత మీ శరీరం గురించి చదవండి, తినేవాటి గురించి చదవండి. నెక్స్ట్ భవిష్యత్తు పిల్లలకి ఈ ఫుడ్ గురించి, ఫుడ్స్ గురించి కొంత నాలెడ్జ్ ఇవ్వండి. తెలుసుకొని వాళ్ళకి ఎంతో కొంత మనం ఆస్తులు కానీ ఇలాంటివి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. కొంత వాళ్ళకి నాలెడ్జ్ ఈ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మీద ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా హెల్తీగా బతుకుతారు. మెయిన్ పాయింట్స్లోకి వస్తే మ్యాక్రో న్యూట్రిషన్ అంటే ఏంటి, మైక్రో న్యూట్రిషన్. సింపుల్ బ్యాలెన్స్డ్ డైట్లో సంబంధించిందే మనం మళ్ళీ ఇక్కడికి వచ్చాం. మ్యాక్రో మైక్రో, మ్యాక్రో వచ్చి కార్బోహైడ్రేట్, ఫ్యాట్స్, ప్రోటీన్స్ వీటన్నిటి గురించి ఉంటుంది. మైక్రో న్యూట్రిషన్స్ వచ్చేసి విటమిన్స్ అండ్ మినరల్స్, అవి ఎంత పరిమాణంలో ఉంటే బాగుంటుంది, ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, కార్బోహైడ్రేట్ ఎంత తీసుకోవాలి, ఏ కార్బోహైడ్రేట్ తీసుకుంటే బాగుంటుంది, ఏ ప్రోటీన్ తీసుకుంటే బాగుంటుంది, వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి అసలు ఫైబర్ అంటే ఏంటి, ఇది మెయిన్ రోల్ అండి. సో న్యూట్రిషన్ డైట్లో ఇది మెయిన్ రోల్. ఫైబర్ ఉండాలి. మోషన్ అవ్వదు కొంతమందికి, షుగర్లు వస్తున్నాయి, బీపీ లెవెల్స్ పెరుగుతున్నాయి. So one of the reason fibre deficiency వల్లే. సో ఫైబర్ గురించి కూడా తెలుసుకోవాలి. అండ్ సింపుల్ మళ్ళీ రిపీట్ అయింది, మెటబాలిజం గురించి మనం ఖచ్చితంగా మళ్ళీ తెలుసుకోవాలి. సో అది కూడా రిపీట్ అయింది న్యూట్రిషన్ డైట్లో. And impact of meal timings, మీరు ఏ టైంలో తింటున్నారో కూడా ఈ న్యూట్రిషన్ డైట్లో దాన్ని మీరు ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. సార్ నాకు టైం ఉండదు, నేను వర్క్, పిల్లలు, హడావిడి, నా జీవితమే పెద్ద గందరగోళం సార్ అంటే, మీ బాడీకి సంబంధించిన ఇచ్చే పెట్రోల్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా టైం టు టైం పడాల్సిందే. కుదరదు అంటే సింపుల్ థింగ్, మీ నోటి నుండి వచ్చిన మాటకి మీ శరీరం యాక్టివిటీకి సంబంధమే లేదు.
ఎప్పుడో ఒకప్పుడు ఇప్పుడు మీ ఆర్గాన్స్ ఎంతవరకు సపోర్ట్ చేస్తాయి సపోర్ట్ చేస్తాయి. ఇప్పుడు మీరు టైంకి తినలా, ఆ టైంకి ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, ఆ టైంకి గ్లూకోజ్ లెవెల్స్ పడిపోతాయి, మళ్ళీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది లివర్ కానీ ఇవన్నీ కూడా అన్నీ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. ఎంతవరకు బ్యాలెన్స్ చేస్తాయి అంటే వాటిలో శక్తి ఉన్నంత వరకు బ్యాలెన్స్ చేస్తాయి. బట్ ఏదో ఒక రోజు అవి కూడా అలసిపోతాయి కదా, అప్పుడు బయటకు వస్తాయి. షుగర్, బీపీ, థైరాయిడ్ సంథింగ్ ఏదో ఒకటి బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడు అర్థం అవుద్ది, కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి, మనం టైంకి వాటర్ తాగాలి. ఓకే, లివర్ ఫ్యాటీ లివర్ అయింది, కొద్దిగా జాగ్రత్తగా ఆయిల్ ఫుడ్ కానీ ఇలాంటివి డైజెషన్కి సంబంధించిన ఫుడ్ తీసుకోవాలి. గ్యాస్ ట్రబుల్ ఎక్కువ వచ్చింది, అబ్బా మసాలా ఫుడ్ తీసుకోకూడదు, అది కూడా టైంకి తినాలి. సో పాయింట్ ఏంటి, ముందే చేస్తుంటే ఈ ప్రాబ్లమ్స్ రావు కదా, తర్వాత చేసాం కాబట్టి ఇవన్నీ. సో ముందే మనం జాగ్రత్తగా పడాలి. Timing important for your meal intake. మీరు తీసుకునే ఆహారానికి సంబంధించి తప్పనిసరిగా మీరు టైంని ఫాలో అవ్వండి. మీరు మీ బాడీలో ఉన్న కొవ్వుని నార్మల్ చేద్దాం అనుకుంటున్నారు, ఓకే ఓకే దానికి తగ్గ మీ మజిల్ మాస్ని పెంచుకోవాలి కదా. అంటే ఒకటి బయటికి వెళ్తున్నప్పుడు ఒకటి పెరుగుతుండాలి. గుర్తుపెట్టుకుని మీ శరీరంలో బద్ధ శత్రువులు ఫ్యాట్, మజిల్ ఎప్పుడు బద్ధ శత్రువులే మీ శరీరంలో. ఎప్పుడైతే ఫ్యాట్ ముప్పై పర్సెంట్ నలభై పర్సెంటేజ్ ఉంటుందో ఈ మజిల్ ఇరవై శాతం పది శాతం ఉంటుంది. ఎప్పుడైతే మజిల్ శాతం ఎప్పుడు పెరుగుతుందో నలభై ముప్పై ఐదు అలా పెరుగుతుందో ఫ్యాట్ ట్వంటీ అలా ఉంటుంది. సింపుల్. మీరు fat loss అవ్వడానికి ట్రై చేయండి, మజిల్ మాస్ని పెంచడానికి ట్రై చేయండి. ఇది న్యూట్రిషన్ అండ్ డైట్లో వచ్చే పాయింట్స్ అన్నమాట. వీటి గురించి కూడా మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. And exercise and physical activity, ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఫ్రీ. ఇప్పుడు నేను కొన్ని వీడియోస్ చేస్తున్నాను యూట్యూబ్లో, చూడండి. లేదా మీకు తెలిసిన యూట్యూబ్ ఛానల్లో చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఎక్సర్సైజులు చేయించే వాళ్ళు ఉన్నారు. జుంబా, కార్డియోవాస్కులర్కి సంబంధించింది రకరకాల ఎక్సర్సైజెస్ ఉన్నాయి. మీకు నచ్చిన ఎక్సర్సైజులు మీకు తెలిసినవి చేయండి. రోజుకు ఒక అరగంట టైం తీయండి, చాలా లాభాలు ఉన్నాయి. సో ఏంటి ఆ లాభాలు? ఎక్సర్సైజుల గురించి తెలుసుకోవాలి కదా. weight loss అవ్వచ్చు అంట, గుండెకి సంబంధించింది హెల్త్ని కూడా నార్మల్ చేసుకోవచ్చు, మీ మూడ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. కొంతమంది ఎప్పుడు ముఖం చాలా అదో రకంగా పోగొట్టుకున్నట్టు పో ఉంటారు. అలా కాకుండా హెల్తీగా ఉండడానికి one of the reason and support చేసేది ఎక్సర్సైజ్. ఇది చాలా సపోర్ట్ చేస్తుంది, ఫ్రీ. దాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ అలాగే అది కూడా మనం చెప్దాం, డిస్కషన్ చేద్దాం దాని గురించి కూడా. Types of exercises, weight loss అవ్వడానికి ఏమేమి టైప్స్ ఉన్నాయి. So one of the best exercises, running చేస్తారా, cycling చేస్తారా, స్విమ్మింగ్ చేస్తారా, మీ ఇష్టం. ఇవన్నీ గుండెకి సంబంధించినవి. ఓకే, సో హార్ట్కి సంబంధించిన ఎక్సర్సైజ్లు అనమాట. ఇవి మీకు సపోర్ట్ అవుతాయి. హార్ట్కి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. హార్ట్కి ఆల్రెడీ ప్రాబ్లం వచ్చింది కదా, వాళ్ళు చేయకండి. ఓకే, రాకుండా ముందు జాగ్రత్త పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జాగ్రత్త పడాలనుకుంటున్నారో వాళ్ళు చేయండి. ఓకే, రైట్. సో స్ట్రెంగ్త్, మంచి బాడీ గట్టిగా ఉండాలి, పర్ఫెక్ట్ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు మజిల్ బిల్డింగ్, మీరు ఏదైతే ఎక్సర్సైజ్ హెవీ వర్కౌట్స్ చేస్తారో అవి కూడా చేయండి. అండ్ కోచ్ పర్యవేక్షణలో చేయండి. ఓకే, ఎలా పడితే అలా చేయకూడదు. ఫ్లెక్సిబిలిటీ అండ్ మూవబిలిటీ, మీరు మీ బాడీని బాగా సాగదీద్దాం అనుకుంటున్నారు, ఫ్లెక్సిబుల్ చేద్దాం అనుకుంటున్నారు. ఓకే, స్ట్రెచెస్ ఉన్నాయి, రకరకాల స్ట్రెచెస్ ఉన్నాయి, yoga ఉంది. సో ఇవన్నీ కూడా మీకు సపోర్ట్ అవుతాయి. Okay, and importance of consistency and progression. ఈ సింపుల్ థింగ్, ఈ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, నేను ఆల్రెడీ చూస్తున్నాను జిమ్లో సంవత్సరానికి సరిపడా ఒకేసారి పేమెంట్ కట్టేస్తాను, నేను జిమ్కు జనవరి నుండి వచ్చేస్తాను అని, నెక్స్ట్ డే గోవిందాక. అలా కాదండి, ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజ్ చేసే దాంట్లో కన్సిస్టెన్సీ ఉండాలి. సో కొంతమంది హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతూ ఉంటారు, ఓ కొద్దిగా ఏజ్ బార్ అయి ఉంటారు. వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చేయాల్సింది ఏంటంటే వాకింగ్ అన్నా చేస్తూ ఉండాలి. సో వాకింగ్ అనేది, సో దీని గురించి కూడా మనం డిస్కషన్ చేసుకుందాం. ఎక్సర్సైజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇందులో రకాల గురించే చెప్పాను, ఇందులో డెప్త్గా మనం డిస్కషన్ చేసుకుందాం. సో వాకింగ్ అనేది సుమారుగా రోజు మొత్తంలో ఏడు వేల నుండి పన్నెండు వేల అడుగులు వేస్తే బెటర్. ఓకే, సో అది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీరు ఫైవ్ సిక్స్ మధ్యలో చక్కగా నడవగలిగితే ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది బయట, హ్యాపీగా మీరు ఎక్సర్సైజ్ చేయడానికి కూడా సపోర్ట్ అవుతుంది. సో మీరు weight loss అవ్వాలి అంటే మీ జీవన విధానంలో కూడా మార్పు చేర్పులు చేసుకోవాలి. నా వల్ల కాదు, కుదరదు అంటే కూడా కుదరదు. సో అవి ఏంటి, ఆ క్వశ్చన్స్ ఏంటి, అవి మేమేం తెలుసుకోబోతున్నాం అంటే the role of sleep, weight మేనేజ్మెంట్కి ఫస్ట్ పునాదే పడింది నిద్ర మీద పడింది. మీరు నిద్ర సరిగ్గా లేకపోయినా ఇబ్బందుల్లోకి వెళ్తారు. అండ్ స్ట్రెస్, ఇది చాలా చాలా భయంకరమైన సిచ్యువేషన్ అండి. దీనికి మందులు కూడా లేవు చాలా మందికి. సో నేను ఏదైతే ఇందాక డిస్కషన్ చేశానో ఇవన్నీ కూడా స్ట్రెస్ నార్మల్ చేయడానికి సపోర్ట్ అవుతాయి, ఒకసారి చూడండి. సో స్ట్రెస్ స్ట్రెస్ అనేది తెలియకుండా ఆకలిని చంపగలదు, అలాగే ఎలా పడితే అలా తినడానికి కూడా ట్రై చేయగలదు. అంటే మీరు మీకు తెలియకుండానే ఆకలేస్తుంది, ఎలా పడితే తింటారు, ఎప్పుడు తింటారో తెలియదు. అక్కడ సంథింగ్ ఏదన్నా ఇప్పుడు లైక్ మగవాళ్ళ కేటగిరీకి వస్తే ఎక్కువగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆల్కహాల్ స్మోక్ వైపు వెళ్ళిపోతారు. అదే లే లేడీస్ అంటే ఫీమేల్ కేటగిరీకి వస్తే వీళ్ళు టీ కాఫీలు ఫుడ్ మీదకి వెళ్ళిపోతారు, కొంతమంది తినరు కూడా. సో స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్, అదొకటి కాదు జాగ్రత్తగా కాపాడుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి importance of realistic goals. Okay, setting realistic goals and tracking progress. అసలు మీరు మీ జీవితంలో మీ శరీరానికి సంబంధించింది మినిమం మీరు గోల్స్ పెట్టుకోవాలి. ఎలాంటి గోల్స్ పెట్టుకోవాలి? మీరు ఫలానా ఇయర్కి నేను ఫిట్గా ఉండాలి, నేను లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండాలి, నేను తినే దాంట్లో క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, నేను తినే దాంట్లో జాగ్రత్తగా ఉండాలి, నా బాడీకి ఎటువంటి పొల్యూషన్ లేకుండా జాగ్రత్త పడాలి. ఏం చేసినా మీకు తెలిసే మీకు అన్ని తినేటప్పుడు కానీ ఏదైనా అది సంథింగ్ ఏదైనా టేస్ట్ చేసినప్పుడు కానీ అన్ని విషయాలు మీకు అర్థమైపోతాయి, అది రైట్ are wrong అని. సో అలాంటి విషయాల్లో మీరు జాగ్రత్త పడాలి. మీరు టైం మొత్తం సోషల్ మీడియా మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నట్లయితే అక్కడ కూడా మీ లైఫ్ స్టైల్ హ్యాబిట్ అనేది చేంజ్ అయిపోతుంది. రీల్స్ చూస్తూ ఉంటారు, ఈ ఫుడ్ తినాలి, ఈ ప్రోటీన్ ఫుడ్ తినాలి, ఇలా తినాలి. చూస్తే రాదు, ప్రాక్టీస్ చేయాలి. ఎక్సర్సైజ్, బా సూపర్ ఉంది బాడీ, ఇలా బాడీ బిల్డ్ చేయాలి, చూస్తే రాదు, ప్రాక్టీస్ చేయాలి. సో ఆ సోషల్ మీడియా ద్వారా మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, మీరు ఏదన్నా దాని ద్వారా సపోర్ట్ చేసుకొని మీరు బయటకు రావాలి, కానీ మీ టైంని అది యూజ్ చేసుకోకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. And alcohol, smoking, so next stress levels కింద వస్తుంది ఇది కూడా, ఇది కూడా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. Connection between gut health and metabolism, మీ జీవక్రియకి మీ డైజెషన్, మీ గట్ హెల్త్కి అంటే మీ పొట్టకి సంబంధించింది మీ జీవక్రియకి చాలా సంబంధం ఉంటుంది. మీ మెటబాలిజం, జీవక్రియ ఏదైతే పర్ఫెక్ట్గా జరుగుతుందో అది జరగడానికి కారణం మీ గట్ హెల్త్. గట్ హెల్త్ సరిగ్గా లేకపోతే మెటబాలిజం జరగదు, మెటబాలిజం జరగకపోతే బాడీ మొత్తం షెడ్కి వెళ్తుంది. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అపోహలు ఉంటాయండి చాలామందికి. ఆ అపోహల గురించే మనం డిస్కషన్ చేసుకుందాం. అంటే ఇప్పుడు నేను డైట్ చేయొచ్చా, నేను ఈ మెడిసిన్ వాడుతూ న్యూట్రిషన్ తీసుకోవచ్చా, న్యూట్రిషన్ లైక్ పోషకాహారాలు పోషకాహారాలు తీసుకోవచ్చా, వాటిని అన్నింటినీ మనం తీసుకుంటూ జాగ్రత్త. మెడిసిన్ అనేది లైఫ్ లాంగ్ వాడడానికి ట్రై చేస్తారు, కానీ పోషకాహారాలు తీసుకునే దగ్గరకు వచ్చేసరికి అమ్మో ఇదేమైపోద్దో, ఇది తీసుకుంటే ఏమైపోద్దో అని భయపడుతుంటారు. అలా కాదు, కొద్దిగా మీరు ఫోకస్ పెడితే మీకు అర్థమవుతుంది అపోహలు ఏంటి, అవి మీ డైట్ల ప్రభావం ఎందుకు తాత్కాలికమో వివరించాలి. Very good. అంటే మనం ఇప్పుడు తీసుకుంటున్న డైట్ అనేది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే లైఫ్ లాంగ్ తీసుకుంటూ ఉంటారు డైట్. అనేది న్యూట్రిషన్ డైట్ వేరు, డైట్ వేరు. డైట్ అనేది కుక్క కరిసింది దాన్ని డైట్ అంటారు. కుక్కలో ఇప్పుడు పళ్ళల్లో విషం ఉంటుంది కాబట్టి ఆ విషం మన రక్తంలో కలిసిపోయి ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని గోంగూర, చేప సంథింగ్ కొన్ని ఉంటాయి కదా, అవి తింటే మన బాడీ పొల్యూషన్ అవుతుంది కాబట్టి అవి తినకండి, జాగ్రత్త పడండి. మెడిసిన్ వాడి అది నార్మల్ అయ్యేంత వరకు బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు చేయించుకుంటూ ఉంటారు. అది డైట్. మిమ్మల్ని కుక్క కరవలేదు, పాము కరవలేదు, ఏం కరవలేదు. మీరు డైట్ ఏం చేయాల్సిన అవసరం లేదు. న్యూట్రిషన్ డైట్ చేయండి, పోషకాహారం చేయండి. అంటే మీ శరీరంలో పోషకాల లోపం ఎక్కువ ఉంది, మీరు చేయాల్సింది ఏంటి, పోషకాహారం ఏదైతే ఉందో అది ఎక్కువగా తీసుకుంటూ పోషకాహారం లేనివి మీరు దూరం పెడుతూ ఉండాలి. అవి న్యూట్రిషన్ డైట్, బ్యాలెన్స్డ్ డైట్, అవి చేయాలి మీరు. ఓకే, సో అలా కాకుండా ఈ డైట్ అనేది ఎక్కువగా తీసుకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. బ్యాలెన్స్డ్ డైట్, పోషకాహారాలు అంటే న్యూట్రిషన్ డైట్ తీసుకుంటే ప్రాబ్లం ఏం రాదు, హ్యాపీగా హెల్తీగా ఉంటుంది. ఓకే, సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకే చోట fat loss అవుతుందా? ఇప్పుడు నాకు నడుము నడుము ఉంది, నడుము నడుము దగ్గర తగ్గాలి అంటే అలా కుదరదు.
వన్ ఆఫ్ the part మీ నడుము అనేది లేదా మీ థైస్, మీ చేతులు కానీ మీ తొడలు కానీ ఏదైనా తగ్గాలి అంటే అదొక పార్ట్, మీ బాడీ మొత్తానికి ఒక పార్ట్. అదొక్కటే తగ్గాలంటే అవ్వదు, మీ బాడీ ఓవరాల్ బాడీ మొత్తం నార్మల్ చేసుకుంటూ వస్తుంది. ఓకే, సో అదొకటి. అండ్ సప్లిమెంట్స్ తీసుకోవడం బెటరా? సో సప్లిమెంట్స్ మీన్స్ ఏంటంటే మన శరీరానికి సంబంధించిన పోషకాలు తీసుకున్న ఆహారంలో సరిపోకపోతే దాన్ని మనం సప్లిమెంట్స్ రూపంలో తీసుకుంటాం. It's not a medicine, అది మెడిసిన్ కాదు. సప్లిమెంట్ అంటే మనం అదనంగా తీసుకునే దాన్ని సప్లిమెంట్ అంటాం. ఒక ఏ విటమిన్ మూడు వందల ఎంజీ కావాలి, మీరు తీసుకున్న ఆహారంలో రెండు వందలే దొరికినాయి, మిగతా హండ్రెడ్ ఎవరు బ్యాలెన్స్ చేస్తారు? బ్యాలెన్స్ చేయలేం. మనం ఎంత తీసుకుంటున్నా ఫుడ్లో దొరకట్లా, అప్పుడు సప్లిమెంట్కి వెళ్తాం. సో సప్లిమెంట్ అది మెడిసిన్ కాదు. సప్లిమెంట్ అనేది ప్రాక్టికల్గా చూసుకుంటే మెడిసిన్ అంటే మీరు ఎటువంటి కోచ్ సజెషన్స్ కానీ డాక్టర్ సజెషన్స్ లేకుండా తీసుకునేదాన్ని మనం ఏం చేయలేం. మీరు ఒక ఎవరి ఎవరి దగ్గర డాక్టర్ దగ్గర కానీ ఒక వెల్నెస్ కోచ్ దగ్గర కానీ జాగ్రత్తగా కూర్చొని తెలుసుకొని ఆ సప్లిమెంట్ తీసుకుంటే కనుక అది బెటర్. హెల్దీగా ఉండే ఆహారం తప్పనిసరిగా ప్రతిరోజు తీసుకోవాల్సిందే. అప్పుడప్పుడు తీసుకుంటే కుదరదు, ప్రతిరోజు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ప్రతిరోజు మీరు వర్క్ చేస్తారు, ప్రతిరోజు మీ బాడీని యూజ్ చేస్తారు, ప్రతిరోజు ఆర్గన్స్ అన్నీ పనిచేస్తూ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు వాటికి పోషకాహారం అనేది అవసరం. ప్రతిరోజు తీసుకోవాలి, చనిపోయేంత వరకు తీసుకోవాల్సిందే. అది ఒక రోజు రెండు రోజులు తీసుకుని వదిలేస్తే కుదరదు. ఇది ఒక అపోహ. మనం weight loss అయ్యేంత వరకు తీసుకుంటే చాలు, ఆ తర్వాత వదిలేస్తే మళ్ళీ ఏమవుదు అనుకుంటూ ఉంటారు. కొంతమందికి లైఫ్ లాంగ్ వాడాలంటే యా లైఫ్ లాంగ్ వాడాల్సిందే. ఏది మీ పోషకాహారాలు ఉన్న ఫుడ్ అంతా లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిందే. ఓకే, weight loss అవ్వడానికి టిప్స్ ఏంటి గాయస్? నేను ఇప్పుడు దాకా చెప్పినవన్నీ టిప్సే. కొన్ని కొన్ని ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు క్వశ్చన్సే, వీటన్నిటికీ ఆన్సర్స్ అనేవి నేను ఇంకా చెప్పలేదు. కొద్దిగా టైం స్పెండ్ చేసి జాగ్రత్తగా వినండి. నేను చెప్పే వాటిలో ఏదన్నా తప్పు అక్కడక్కడ ఏదైనా జరుగుండొచ్చేమో కానీ, బట్ నేను మ్యాక్సిమం మీకు అర్థమయ్యేలాగా ఒక ప్రొడక్టివిటీని మీకు ఇస్తాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఈ weight loss అనేది ఒక పెద్ద జర్నీ అనుకుంటున్నా. సింపుల్ జర్నీ, అంతే ఏం లేదు. కానీ అది అర్థం చేసుకోవడానికి పెద్ద జర్నీలా కనపడుతుంది. పొద్దున్నే లెగవాలి, మనకంటూ ఒక టైం తీయాలి, టైం తీసిన దాంట్లో జాగ్రత్తగా ఏం తింటున్నాము, ఎలా తింటున్నామో క్లారిఫికేషన్ ఉండాలి. వీక్లీ వీక్లీ లేదా weekly twice observation, body observation చేసుకోవాలి. ఇవన్నీ ఒక పెద్ద జర్నీలా కనబడుతూ ఉంటుంది. సింపుల్. ఒక ఇరవై ఒక్క రోజులు Simple thing, twenty one days or ninety days పర్ఫెక్ట్గా ఈ ఈ ఫార్ములాస్ అన్నీ ఫాలో అయ్యారు అంటే మీకు తెలియకుండానే అలవాటు అయిపోతారు. సింపుల్ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. రోజు బ్రష్ చేసుకోవాలని ఎవరైనా చెప్తారా మీకు? తెలి చెప్పరు. డైరెక్ట్గా వెళ్ళి బ్రష్ మీద పేస్ట్ వేసుకుని ఆటోమేటిక్గా మీరే తోముతూ ఉంటారు. స్నానం చేయాలని చెప్తారా? చెప్పరు. ఆటో అంటే మీ బ్రెయిన్కి తెలుసు ఆటోమేటిక్గా ఇవి చేయాలి అని. అలాగే మీ శరీరానికి సంబంధించిన ప్రాసెస్ ఇది నేర్చుకున్నారనుకోండి, ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా డిస్కషన్ చేసుకుందాం. ఇవన్నీ నేర్చుకున్నారనుకోండి లైఫ్లో అర్థం కావచ్చు, ఒక పది రోజులు అర్థం కావచ్చు, బట్ ఏదో ఒక రోజు అర్థమవుతుంది కదా. ఆ అర్థమైన రోజున మీరు స్టార్ట్ చేస్తారు, మీ బాడీని రీప్రొడక్టివ్ చేసుకుంటారు, హ్యాపీగా హెల్తీగా లైఫ్ని లీడ్ చేస్తారు. సో ఆ నమ్మకంతోనే ఈ క్వశ్చన్స్ అన్ని నేను తీసుకొచ్చాను. వీటన్నిటిని నేను డిస్కషన్ చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో రూపంలో మార్చి వివరంగా మీకు అర్థమయ్యేలా చెప్తాను. గైస్, ఈ వీడియో చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. మీరందరూ చేయాల్సింది ఒకే ఒక్కటి, సపోర్ట్ చేయటం. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఆల్మోస్ట్ క్వశ్చన్స్ని కవర్ చేశాను అనుకుంటున్నాను. లేదు ఇంకా ఏదైనా ఇందులో ఇంకా బ్యాలెన్స్ చేయాల్సింది, ఇంకా తెలుసుకోవాల్సినవి ఏమైనా ఉంటే, మీకు తెలిసి ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో మీ క్వశ్చన్స్ని కూడా రైజ్ చేయండి. గైస్, ఓన్లీ వెయిట్ లాస్కి సంబంధించిందే కింద క్వశ్చన్స్ని రైజ్ చేయండి. సో వాటి ద్వారా కూడా మనం కొన్ని విషయాల్ని కవర్ చేద్దాం. Thank you so much. Me Healthstone Guru. జై హింద్.